అవని అయితే పల్లవి దగ్గరికి వచ్చి తాళాలు ఇంటి అత్తయ్య దగ్గర నుంచి నా చేతిలో నుంచి నీ దగ్గరికి తీసుకోవడం కాదు, అవి ఎలా బాధ్యతగా మొయ్యాలో కూడా తెలుసుకోవాలి అనేది అంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ పార్వతి అయితే మేడపై మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవని అయితే నా దగ్గర నుంచి తాళాలు నీ చేతికి ఎలా రప్పించుకోవాలో తెలిసిన దానివి బాధ్యతలు ఎలా మొయ్యాలో కూడా తెలియదా? ఈ తాళాలని ఎంత జాగ్రత్తగా మొయ్యాలి? ఇవి తాళాలంటే ఉట్టి తాళాలు కాదు, ఇంటి బరువు బాధ్యతలు, అవి ఎలా మొయ్యాలో కూడా తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది అవని. అలా అంటూ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ తాళాలు పడేస్తే ఎలా అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నిటి పార్వతి చంచలమ్మ వాళ్ళైతే కిందకి చూస్తూ వింటూ అలా అక్కడేటో మాట్లాడుతున్నారే అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక అవని అయితే తన చేతిలో ఉన్న తాళాలు తీసి పల్లవికి అయితే ఇవ్వ అని అయితే ఇస్తూ ఉంటుంది. పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు పల్లవి ఇలా వాళ్ళ అత్తయ్య వాళ్ళ కాసి చూస్తూ ఉంటుంది. అవనిని మంచిగా ఇరికించే టైం వచ్చింది అని చెప్పి వాళ్ళ అత్తయ్య వాళ్ళ కాసి చూస్తూ, అక్క ఎందుకక్క నా దగ్గర తాళాలు, నా దగ్గర నుంచి తాళాలు నీకు ఇచ్చేయమంటే అత్త ఇచ్చేస్తుంది కదా, ఇలా దొంగతనంగా ఎందుకు చేయాలి? నాకు ఇంటి బాధ్యతల మీద, డబ్బు మీద, ఆస్తి మీద ఎటువంటి వ్యామోహం లేదక్క నీలాగా అని చెప్పి అంటూ ఉంటుంది అవనితో పల్లవి. అలా అనేసరికి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అయినా నాకు వీటి మీద ఎటువంటి ఇష్టము లేదని చెప్పైనా సరే అత్తయ్య నాకు ఇచ్చారు, అయినా నాకు అవి ఎక్కడ ఉండాలో నాకు తెలుసు అక్క, నువ్వు నాకు చెప్పక్కర్లేదు. నాకు ఇంటి ఆ డబ్బు మీద, బంగారం మీద, ఆస్తుల మీద వ్యామోహం లేదు నీలాగా. అయినా నీకు తాళాలు కావాలంటే నన్ను అడిగితే నేను ఇస్తాను కదా, నువ్వు నేను లేనప్పుడు నా గదిలో దూరి నా తాళాలు దొంగతనం చేయాల్సినంత అవసరం నీకేంటి అని చెప్పి అవనితో అయితే పల్లవి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి అవని షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ వాళ్ళ అత్తయ్య వాళ్ళకి వినిపించేటట్లుగా పల్లవి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అదంతా విన్న పార్వతి వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి పవని, ఏంటి పల్లవి, నేనేం అంటున్నాను నువ్వేమంటున్నావు అని అవని అయితే అంటూ ఉంటుంది. నాకు చాలా అక్క, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చాలు, తాళాలు నా దగ్గర నుంచి నువ్వు కొట్టేసి ఇప్పుడు తాళాలు నేనే పారేశానని అందరి ముందు రుజువు చేయాలనుకుంటున్నావా అని అయితే ఆ పల్లవి అయితే అంటూ ఉంటుంది. నీదంతా చీప్ మెంటాలిటీ అని నాకు తెలియదు అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అవని దొంగతనం కూడా మొదలుపెట్టిందా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది.